అంటే ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ ఏముంది అక్షరం? సున్నా పక్కన ఏ అక్షరం ఉంది? టా. టా ఇటు సైడ్ ఉందా, అటు సైడ్ ఉందా చూడండి. ఇక్కడ ఉంది కదా టా. ఓకే, ఇక్కడ చూడండి. సున్నా తర్వాత ఏం అక్షరం వచ్చింది ఇక్కడ? పా వచ్చింది. పా ఇక్కడ సైడ్ ఉందా, అక్కడ సైడ్ ఉందా చూడండి. ఇక్కడ సైడ్ ఉంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి సున్నా తర్వాత వచ్చే అక్షరం ఇక్కడ ఉంటే, కా నుండి నా వరకు మధ్యలో ఉంటే దాన్ని అని చదవాలి. అర్థమైందా? కాకా గగ్గ నుండి నా వరకు వర్ణమాల అందరికి వచ్చు కదా. కా నుండి నా వరకు వచ్చే అక్షరాలు కనుక సున్నా పక్కన ఉంటే దాన్ని ఏమని చదవాలి నాన్న? అని చదవాలి. ఏమనాలి? ఒకవేళ సున్నా పక్కన పాప బాబా నుండి బండి రా వరకు గల ఉన్న అక్షరాలు కనుక వస్తే దాన్ని ఏమని చదవాలి? ఉమ్ అని చదవాలి. ఓకేనా? ఏమనాలి? ఉమ్ అని చదవాలి. అర్థమైందా? కా నుండి నా వరకు సున్నా పక్కన వస్తే దాన్ని ఏమని చదవాలి? అని చదవాలి. పాప బాబా నుండి రౌతి వరకు గల మధ్యలో ఉన్న అక్షరాలు వస్తే ఏమని చదవాలి? ఉమ్ అని చదవాలి. ఓకేనా? ఒక ఎగ్జాంపుల్ చెప్తారా ఎవరైనా? చెప్పండి నాన్న.
గంట.
గంట. గంట. ఉన్న వచ్చిందా, ఉమ్ వచ్చిందా? ఉమ్ ఎన్న వచ్చింది. ఎందుకు వచ్చింది? సున్నా పక్కన ఏ అక్షరం ఉంది? టా ఉంది. టా ఇక్కడ సైడ్ ఉందా, అక్కడ సైడ్ ఉందా? ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ వస్తుంది గంట. Very good. ఎవరైనా ఉమ్మ.